మనమైతే ఈ రోజు హయాత్ నగర్ అడ్డకాడికి అయితే రావడం జరిగింది. మనము కొంతమంది కార్మికులను ఇక్కడ కలవడం జరుగుతుంది. అంటే అడ్డా అడ్డా కార్మికులు అన్నట్టు వాళ్ళ పని గురించి, వాళ్ళ విశేషాలు ఎలా ఉన్నవి, వాళ్ళకి పనులు దొరుకుతలే, వర్షాలు వస్తున్నాయి కదా, వాళ్ళకి ఎలా నడుస్తుంది, వాళ్ళ ఇల్లు ఎలా గడుస్తుంది అనే విషయంపై ఆరాధించడం అనేది జరుగుతుంది. దీనికోసం నేనైతే ఇలా హయాత్ నగర్ అడ్డా మీదకి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్.
అయితే ఇక్కడ కార్మికులు చూడండి అసలు ఎట్లా పోతున్నారో. ఒక అతను పనికి పిలువనికి రావడంతో అతను వెనక ఇగో ఇట్లా మంద గుంపు గుంపు పోతున్నారు. అసలు అతనికి ఎంతమంది కావాలో కూడా మనకు తెలియదు. అతన్ని అడుగుదాము, అప్పుడు కనుక మాట్లాడతాడు.
करना मेरे को नहीं कराना ही नहीं, बात खत्म।
मैं नहीं काम काम
ये दो आदमी मांगा, इतने आदमी है, पागल हो जाऊंगा मैं तो।
कितना आदमी आ रहा है?
తన మాటల్లోనే విన్నారు కదా, అతనికి ఇద్దరే కావాలంట. కాకపోతే తన వెంట చాలా మంది రావడంతో ఆయనకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. నేనైతే ఫాగల్ అవుతున్నాను అన్నట్టుగా మాట్లాడుతుండు. తనని అయితే నేను అడిగాను,
अरे नहीं, मैं इसको लिया उसको लिया, बस दो को लिया हूँ।
నేను ఇద్దరికే పిలిచాను, కానీ ఇగో ఆటోలో ఇట్లా ఎక్కుతున్నారు, ఏం చేయాలన్నట్టుగా అతనే అర్థం కాకుండా ఇక ఎవరిని ఏం చెప్పలేక ఇగో కొంచెం ఇసుకించుకుంటున్నాడు. ఏం చేస్తా ఇక నాకు పని లేకపోయినా పర్లేదు అన్నట్టుగా తల బయట పక్కన పోవడం అయితే జరుగుతుంది. పాపం ఏం చేస్తాడు ఆయన కూడా, ఇద్దరే అవసరం ఉన్నారంట. మన వాళ్ళేమో కొంచెం పని లేకపోవడంతో వర్షాలు రావడంతో కొంచెం టకటక ఏమో పని దొరుకుతుందేమోనన్న ఆవేదనతో పోతున్నారు. ఏదో పాపం వాళ్ళ ఇంటి రెంట్ గిట్టా కట్టాలి కదా, మరి ఇది హైదరాబాద్ పోకుండా అయితే కుదరదు కాబట్టి పోవాల్సి వస్తుంది. అట్లా అలా అటు ఇటు పోవడము, అందరూ ఎవరో ఒకరికి పని దొరుకుతుంది అన్నట్టుగా ఇక తర్వాత వాళ్ళకి వాళ్ళే అడ్జస్ట్మెంట్ అయ్యి ఒక ఇద్దరినైతే మొత్తానికైతే ఇద్దరు వెళ్ళిపోయారు. కాకపోతే ఇక ఇప్పుడు మనము హయాత్ నగర్ బస్ స్టేషన్ నుండి మొదలు పెడితే ఈడ గ్రీన్ బవాచి వరకు జనాలు అయితే ఇగో ఇలానే ఉన్నారు, కుప్పలు తెప్పలు జనాలతో ఉన్నారు. అయితే అందరికీ పనులు అనేది దొరకవు, కొంతమందికే దొరుకుతుంది కాబట్టి ఇలా పోవడం అనేది జరుగుతుంది. కాకపోతే కొంచెము ఎటువంటి భూములు ఏమీ లేని వాళ్ళ గురించి కూడా కొంచెము ఆలోచించి ఏదైనా వాళ్ళకు కూడా ఏదో ఒక స్కీమ్ ప్రకారంగా ప్రభుత్వం హెల్ప్ చేస్తే బాగుంటుంది అన్నట్టుగా నేనైతే అనుకుంటున్నాను. చూడండి ఎలా ఉందో అసలు. ఇగో జనాలు ఇగో ఇట్లా ఉన్నారు. వర్షాలు ఉన్నా కూడా గొడుగులు వేసుకొని మామూలుగా సెటైర్లు వేసుకొని అట్లా నిలబడడం అయితే జరుగుతుంది అడ్డ మీద. ఇక్కడ మనము కొంతమంది కార్మికులను కూడా అడుగుదాము ప్లీజ్. వీళ్ళ మాటల్లోనే మనం అయితే విందాము, ఏమేం చెప్తారో ఒకసారి కనుక్కుందాం అన్నట్టుగా చేస్తున్నాను.
హాయ్ అన్న, నమస్తే. ఇక్కడ మన అడ్డ మీద వచ్చేసి చాలా మంది ఖాళీగా ఉన్నారు కదా వర్కర్లు.
నమస్తే.
మీకు ఇప్పుడు వర్షాలు వస్తున్నాయి, పని ఉన్న దొరుకుతుందా?
పని దొరకట్లే సార్, నెల రోజుల నుంచి పని దొరకట్లేదు. బువ్వకు లేవు, కూరకు లేవు, కూరగాయల రేట్లు పెరిగినాయి. విపరీతమైన బాధలో ఉన్నాం. వర్షాలు చేపట్టి పనులు దొరకట్లే. ఆషాఢ మాసమైంది, రూమ్ కిరాయిలు కట్టలేక, రెంట్లు కట్టలేక నానా ఇబ్బందులు పడుతున్నాం. పాపం మధ్యాహ్నం పువ్వ ఇది ఐదు రూపాయల పువ్వ నేను తింటున్నా, ఈడు ఈడు అందరం కలిసి ఆ ఐదు రూపాయల పువ్వ అంటే తింటున్నాం. మధ్యాహ్నం కల్లా అదే చదువుకుంటున్నాం. ఆ రాత్రి పూట ఏదైనా మిగిలితే గది తింటున్నాం, గంజి కాదు.
మరి రెంట్ల గిట్ట ఎట్లా కడుతున్నారు మీరు?
ఇక రెండులు అంటే ఏమైనా చిట్టీలు అయ్యి ఎత్తుకుంటున్నాం, వస్తే ఇక వారం వారం చిట్టి ఎత్తుకుని ఆ రెండు కిరాయిలు కట్టుకుని బతున్నాం అంతే సార్.
అంతేనా? మరి పని ఇంకా మరి ఇప్పుడు మీకు ఏ ఏ పనులకు పోతావు నువ్వు?
నేను మేస్త్రి పని చేస్తాను సార్.
మేస్త్రి. మిగతా వాళ్ళు ఇది అందరూ
మిగతా వాళ్ళంతా మేస్త్రి పని చేస్తారు. వాళ్ళంతా మేస్త్రి పని, లేబరు, వర్కర్స్ ఉన్నారు.
మేస్త్రి
ఎవరికి పని దొరకట్లేదు, ఏం దొరకట్లేదు.
పని గిట్ట ఏం దొరుకుతుందా? మరి ఇప్పుడు మీరు ఎట్లా మరి వర్షం వస్తుంది ఎలా కడతారు మరి? నువ్వు నువ్వైతే ఐదు రూపాయల భోజనం తినగలుగుతున్నావు, నీ ఫ్యామిలీని ఏం పెట్టగలుగుతావు ఇంటికాడ?
ఏం చేస్తాం? మా ఫ్యామిలీ ఉంది, నేను ఒక్కరిని బయట తింటున్నా, ఉండదు వాళ్ళు తింటారు ఇంట్లో.
అంతేనా? మరి ఎట్లా మరి వాళ్ళకు నువ్వు చిట్టులు ఎత్తుకుంటున్నావు, ఆ చిట్టు పైసలు కట్టడానికి వారం లెక్క ఎత్తుకుంటావా అంటే మామూలుగా ఒకటి అప్పులు తీసుకొచ్చుకుంటావా ఎట్లా?
ఏం అప్పు అప్పులు తీసుకుంటున్నా, వారం లెక్క తీసి కట్టుకుంటున్నా. పని ఒకనాడు తప్పించి ఒకనాడు దొరికింది అనుకో, వారం నాడు వెయ్యి రూపాయలు కట్టుకుంటున్నా, మళ్ళీ నెక్స్ట్ వస్తే లేవు అని చెప్తున్నా, వాళ్ళు వెళ్ళిపోతున్నారు.
అంతేనా? మరి అంటే వారానికి అంటే మామూలుగా ఎంత ఎంత తీసుకుంటారు మీరు?
మాకు పదివేల రూపాయలు ఇస్తాడు నెలకి, రెండు నెలల పేరు మీద.
పదివేలు ఇస్తారా పరంగా?
పన్నెండు వందల యాభై రూపాయలు కట్టాలి వారానికి.
పన్నెండు వందలు అంటే రెండు వందల యాభై ఎక్కువ వస్తుంది.
ఎక్కువ వడ్డీ
అంటే ఎన్ని ఎన్ని వారాలు కట్టగలుగుతావు అట్లా?
అట్లా పది వారాలు కట్టాలి.
పది వారాలు అంటే రెండు వందలు అంటే రెండు వేల ఐదు వందల రూపాయలా? అంటే రెండు నెలలు అయిపోతుందా అది?
రెండు మూడు నెలలు అయిపోతుంది. ఒక వారం లేవంటున్నాం కదా, మధ్యలో ఇంకో వారం కూడా లేవంటున్నాం.
వారం వారం వారం
ఇటువంటి తమ్ముడికి ఇప్పిస్తున్నాం కదా. మీ ఇటువంటి వాళ్ళు చాలా మంది ఎగ్గొట్టిండు. ఈ తమ్ముడు ఎగ్గొట్టిండు, ఈయన ఎగ్గొట్టిండు. ఈయనకి ఇరవై వేలు ఇప్పించిన, ఈయన ఇంతవరకు కట్టలేడు.
ఎంత మరి?
ఇరవై వేలు ఇప్పించిన, ఈయన కట్టిన.
మరి ప్రభుత్వాన్ని ఏదైనా అడగదలుచుకుంటున్నావా?
ప్రభుత్వం మనం మనలాంటి వాళ్ళకు సహాయం చేయాలి. రైతులకు రుణమాఫీలు చేస్తున్నది. వాళ్ళు రైతులు మంచిగా పాడు, రైతు బిడ్డలమే కదా మనం అందరం.
రైతు మారిపోయేది మన లక్ష
మీ అయ్యర్ అయితే ఈయన అయ్యర్ అయితే నీ మయ్యర్ అయితేనే మనం ఏం సరిపోవట్లేదు.
అదే మనకున్న పది పది గుంటలకే ఎటు సరిపోతుంది అంటావు.
మనం మేస్త్రి పని చేసుకున్నాం, వీడు వీడు ప్లంబర్ పని చేసుకున్నాం, ఆయన సెంటరీ మేస్త్రి, ఈయన ఈయన హెల్పరు, ఒక్కరు ఒక రకమైన పని చేసుకున్నాం సార్.
సిటీకి వచ్చి బతకాలి.
సిటీకి వచ్చిన బతుకు తెరువు కోసం.
అంతే. దీనికి దీనికి ప్రత్యేకంగా ఏంటంటే కార్మికుల గురించి కూడా ఏదైనా చిన్నగా ఏమైనా వాళ్ళకు రైతు బంధు, రైతు బీమా అవి ఉన్నది కదా, కార్మికులకు కూడా ఏదైనా కావాలన్నట్టుగా ఏదైనా ఆలోచన ఉన్నదా?
ఏమి రావు రైతు.
అలాంటి ఆలోచన గవర్నమెంట్కు లేదు. మనం ఊహించుకోవద్దు. మనకి ఆడ పని దొరికితే ఆ పనికి పోవడమే.
మరి ఊహించుకోవద్దంటే రేపు మనకి ఏదైనా హాస్పిటల్ ఏదైనా ఉందనుకో ప్రాబ్లం, అప్పుడు డబ్బులు ఎట్లా?
గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్నాయి కదా, గవర్నమెంట్ హాస్పిటల్.
మనం మరో అన్నని కూడా అడిగి తెలుసుకుందాం ఇక్కడ. అన్న, ఇప్పుడు మీరు మామూలుగా ఎన్ని ఎన్ని సంవత్సరాల నుండి వచ్చి పని చేస్తున్నారా?
ఒక ఐదు సంవత్సరాలు చేస్తున్నాం.
ఐదు ఐదు సంవత్సరాల నుండి చేస్తున్నావా? ఐదు సంవత్సరాల నుండి నీకు పని మంచిగా దొరుకుతుందా?
అటే చేస్తాం. దొరుకుతుంది అంటే ఎండాకాలం దొరుకుతుంది, చలికాలం కాదు, వర్షాకాలం దొరకడం ఇబ్బంది అవుతుంది మాకు.
అంతేనా? మరి మరి ఎట్లా అన్నా మరి ఇప్పుడు వర్షాకాలం నీకు దొరకదు అంటున్నావు, మరి అంటే ఎండాకాలం ఏమైనా ఎక్కువ దొరుకుతుందా ఎట్లా?
అవును, ఎక్కువ అంటే ఎండాకాలం అంటే మాకు ఎండ ఉన్నా కూడా కూలీ పన్నెండు వందలు కట్టిస్తాడు. ఇప్పుడేమో మామూలుగా వెయ్యి అట్లా కట్టిస్తుర్రు. అయితే ఇంటి కిరాయిలు ఉంటాం కాబట్టి ఇల్లు వాళ్ళు ఏమో వెళ్ళిపోండి ఖాళీ అయినా అంటున్నారు. లేదు సార్, రెండు నెలల మూడు నెలల కిరాయి అప్పు తెచ్చి ఇస్తామని చెప్తున్నాము. సరే చూస్తా, ఇది సంవత్సరం కాబట్టి మూడు నెలలు ఆగుతాలే అని సార్ అంటుండు. అట్లా ఇట్లా ఇయ్యాలి అని అంటుండు సార్.
అంటే రెండు మూడు నెలలు ఆపుకుంటా ఆపుకోగలుగుతున్నారు
ఆపుతా ఆపుతా అంటే సంవత్సరం ఇచ్చుకుంటూ పో అన్ని అట్లా అంటే నేను ఒకసారి కట్టలేవు కదా, అప్పు తెచ్చి చేయించి కడతామని అంటుండు సార్.
అంతేనా?
చూశారు కదా ఫ్రెండ్స్, మన వాళ్ళు ఎట్లా బాధపడుతున్నారు దీనికి.
మన అడ్డా కార్మికుల గోసలైతే విన్నారు కదా ఫ్రెండ్స్. ఏదైనా వీళ్ళకు ప్రభుత్వమే చిన్నగా ఏమీ లేని వాళ్ళకు ఏదో ఒక స్కీమ్తో వీళ్ళని ఆదుకోవాలన్నట్టుగా కోరుకుంటూ మన ఛానల్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లైకులు కూడా కొట్టాలి. ఎందుకంటే మనము చాలా చాలా కష్టపడంతో చేస్తున్నాం కాబట్టి కష్టపడేటోళ్ళకే ఫలితం అనేది.